హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ విషయంలో వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lover, secret crush ఉన్నా కూడా. అండ్ మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఫ్యామిలీ సిచ్యువేషన్లో ఉన్నా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, మీతో మాట్లాడకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్లో పెట్టినా, మీ ఇద్దరి మధ్య గొడవలైనా, సో ఏదైనా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏంటి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. అంటే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇది మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా వర్తిస్తుంది. సో అన్ని రిలేషన్ల వాళ్ళకు కూడా వర్తిస్తుంది. సో స్టార్టింగ్ కార్డే థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అంటే మీ పర్సన్ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండాలి. ఒకటి మీరు మ్యారీడ్ అయి ఉండాలి, మీ పర్సన్ అదర్ రిలేషన్ వల్ల ప్రాబ్లం అయి ఉండాలి, లేదా అంటే ఫ్యామిలీ గొడవలు కానీ, థర్డ్ పార్టీ గొడవలు కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ, ఏదైనా మూడో వ్యక్తుల మూడో విషయం వల్ల గొడవలు కానీ అయి ఉండాలి. సో అది వర్కౌట్ అవ్వక ఈ విధంగా గొడవలు అయ్యి కొంచెం సెపరేషన్ కానీ, నో కాంటాక్ట్ కానీ, కొంచెం మాట్లాడుకోపోవడం కానీ ఉండి ఉండాలి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్లియర్గా ఉంది. సో మ్యారీడ్ అన్మ్యా లవర్స్ అయితే కనుక, అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో మీరు ఏంటి అంటే మీకు మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వక ఇవ్వట్లేదు. మీకు ఇవ్వకుండా కమిట్మెంట్ వాళ్ళ ఫ్యామిలీ మాట వినడము, వాళ్ళ ఫ్యామిలీ చూపించిన వాళ్ళని చేసుకుంటాను అనడం కానీ, ఈ విధంగా అంటే మీకు ఇవ్వాల్సిన కమిట్మెంట్ మీకు ఇవ్వకుండా ఉండి ఉండొచ్చు. ఇక్కడ చాలా మందికి మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల మధ్య కానీ గొడవలు కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్ట్రక్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. ఫ్యామిలీ కానీ అండ్ వాళ్ళ వైఫ్ వైఫ్ కానీ వాళ్ళ హస్బెండ్ కానీ, అంటే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఫ్యామిలీ మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ వల్ల కూడా మీ పర్సన్ స్ట్రక్ అయి ఉండాలి. అండ్ కమిట్మెంట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. కానీ చాలా స్లోగా ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి ఏంటంటే మీతో ఉన్న కనెక్షన్ని వదులుకోవాలని లేదు. సో సిచ్యువేషన్లో స్టక్ అయిపోయారు కానీ వీళ్ళకి మీతో ఉన్న కనెక్షన్ని వదులుకోవాలనుకోవట్లేదు. బాగా కనెక్ట్ అయిపోయారు మీకు. మిమ్మల్ని ఎంత మర్చిపోదాం అనుకున్నా మర్చిపోలేకపోతున్నారు. Because మీది మీ పర్సన్ది డివైన్ కనెక్షన్, అంటే మీది సోల్మేట్ కనెక్షన్ అనమాట. సోల్ సోల్ టు సోల్ అంటే మీ సోల్ వాళ్ళ సోల్ కనెక్ట్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఒకరినొకరు మర్చిపోవడానికి కష్టం అవుతుంది. ఒకరి మీద ఒకరికి ఇష్టం చాలా ఎక్కువగా ఉంటుంది, మర్చిపోలేరు. డివైన్తో ముడిపడి ఉంటుంది మీ బంధం.
సో కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్కి ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టడం ఇష్టం లేదు. ఈ పర్సన్ టూ ఆప్షన్స్ మధ్య ఉన్నారు. టూ ఆప్షన్స్ ఉన్నాయి ఈ పర్సన్కి ఏవైనా కానీ, మీరు కానీ అదర్ పర్సన్ కానీ, మీరు కానీ ఫ్యామిలీ, మీరు కానీ థర్డ్ పర్సన్, మీరు కానీ వర్క్ రిలేటెడ్ కానీ, ఏదైనా ఈ పర్సన్కి మీరు అదర్ ఆప్షన్ ఉన్నాయి, అదర్ సిచ్యువేషన్ ఉన్నాయి. సో ఈ పర్సన్కి ఎటువైపు అడుగు వేయాలో అర్థం కావట్లేదు, కానీ మీ వైపు అడుగు వేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది ఈ పర్సన్కి. బట్ ఆలోచిస్తున్నారు, స్టెప్ అనేది ఇంకా క్లారిటీగా తీసుకోలేదు, కానీ మీ వైపే వాళ్ళ ఆలోచనలు అనేవి ఉన్నాయి. మీ వైపు అడిగేయాలన్న ఆలోచన ఉంది. అండ్ సడన్గా షాక్గా అనిపిస్తుంది మీతో ఈ దూరం. మీ పర్సన్ మీకు దూరంలో ఉంటే కనుక వాళ్ళకి చాలా షాకింగ్గా ఉంది. అండ్ చాలా వాళ్ళకి అంటే సాడ్గానే ఉంది. వాళ్ళు ఏంటంటే మీతో అసలు మాట్లాడుకోకుండా ఉండడం, నో కాంటాక్ట్లో ఉండడం అనేది మీరు వాళ్ళకి చాలా బాగా గుర్తొస్తున్నారు. సరిగా మాట్లాడుకోకపోయినా మీ ఇద్దరి మధ్య సడన్గా గొడవ జరగడం, సడన్గా మాట్లాడుకొని విడిపోవడం, సడన్గా మీ ఇద్దరి మధ్య ఏంటంటే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే సడన్గా గొడవ జరగడం, సడన్గా సైలెంట్ అయిపోవడం, అంటే సడన్ సపరే సపరేషన్, సడన్ నో కాంటాక్ట్ అనేది వచ్చి ఉండాలి. ఇక్కడ చాలా మందికి ఏదైనా మాట వల్ల సడన్గా మాట్లాడుకోవడం ఆగిపోవడం కానీ అలా కూడా అయ్యి ఉండొచ్చు. కమిట్మెంట్ ఇష్యూస్ లేదా మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ, ఫ్యామిలీ, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కూడా కారణం. చాలా సాడ్గా ఉన్నారు. కెరీర్ పరంగా కూడా మీ పర్సన్కి కొన్ని కొంతమందికి అయితే మీ పర్సన్కి కెరీర్ పరంగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ స్ట్రగుల్ అవుతున్నారు. కొంతమందికి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, ఇప్పుడైతే ఫీల్ అవుతున్నారు, డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాము, కలుసుకోవాలి అనే ఒక కోరిక ఉంది, కలుసుకోవాలనే కోరిక ఉంది, కలుసుకోవాలని ఇంటెన్షన్ ఉంది. అలాగే వాళ్ళకి ఏంటంటే మళ్ళీ కలుసుకుంటాము అనే హోప్ కూడా ఉంది వాళ్ళకి. సో మీరు వాళ్ళు చాలా స్పెషల్గా కనిపిస్తారు. మిమ్మల్ని మర్చిపోవడం వాళ్ళకంత తేలిక కాదు. మీరు మీరు మీ పర్సన్ ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు ఒకరికొకరు. మీ పర్సన్కి మీరు చాలా ప్రేమ చూపించారండి. సో ఇప్పుడు వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఎవరితో ఉన్నా కూడా వాళ్ళకి ఏంటంటే మీరు చూపించే అంత ప్రేమ ఎక్కడా కూడా రాకపోయి ఉండొచ్చు. సో మళ్ళీ మీరే గుర్తొస్తున్నారు వాళ్ళకి. ఏంటంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్న, ఇక్కడ చాలా మందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకోకుండా అదర్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోవడం, మూడో వ్యక్తుల వల్ల మూడో విషయాల వల్ల మీరు గొడవ పడడం. ఎప్పుడు కూడా మీకు మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల, కమిట్మెంట్ వల్ల, లేకపోతే మూడో విషయాల వల్ల, ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల మీకు గొడవలు వస్తూ ఉంటాయి, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, డౌట్లు వస్తూ ఉంటాయి, భయాలు, గొడవ గొడవ పడడం ఈ విధంగా అవుతూ ఉంటుంది. సో మీ పర్సన్ ఏంటంటే అందుకే టెన్షన్లో ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు.
ఏంటి అంటే డౌట్తో ఉన్నారు, వాళ్ళకి అర్థం కావట్లేదు ఏ స్టెప్ తీసుకోవాలో. అందుకే మీ పర్సన్ కొంచెం టెన్షన్లో ఉండి మీకు దూరంగా ఉన్నారు. ఎలాంటి స్టెప్ తీసుకోవాలన్నా వాళ్ళకి అడ్డంకులుగా ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి. ఏ స్టెప్ తీసుకోవాలో, ఎలాంటి స్టెప్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, ఎమోషనల్ బాండింగ్ ఉంది, మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. వాళ్ళు మీతో ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా అనేది డెఫినెట్లీ హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంటే మీరు పక్కన ఉన్నప్పుడు కానీ, మీరు మాట్లాడినప్పుడు కానీ, మీరు కాల్లో మాట్లాడినా, చాటింగ్ చేసినా, మీరు పక్కన ఉన్న వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే వాళ్ళు ఏంటంటే మీతో మళ్ళీ కలిసి ఉండాలనే స్టెప్పే స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే ఆ స్టెప్ అనేది స్ట్రాంగ్గా వెయ్యట్లేదు. కానీ డెఫినెట్లీ వాళ్ళు మీతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, సక్సెస్గా ఫీల్ అవుతారు అనమాట. వాళ్ళు వాళ్ళ లైఫ్లో మీరు ఉంటే వాళ్ళు ఒక ఎమోషనల్ బాండింగ్ని ఫీల్ అవుతారు, ఒక కనెక్షన్ని ఫీల్ అవుతారు. టోటల్గా చెప్పాలి అంటే వాళ్ళ లైఫ్లో మీరు చాలా ఒక స్పార్క్, ఒక వెలుగులాగా, ఒక స్టార్ లాగా, ఒక కేరింగ్ ఉమెన్ లాగా, కేరింగ్ మ్యాన్ లాగా. అంటే మీరు వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన పర్సన్. కాకపోతే వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల మీకు ఆ ఇంపార్టెన్స్ అనే ఆ ప్రయారిటీ అనేది ఇవ్వలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్కి మీరు ఒక స్టార్ లాగా అండ్ ఒక ఈ పర్సన్కి మీరు చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి అండ్ ఇష్టమైన వ్యక్తి, చాలా స్పెషల్ వ్యక్తి. వీళ్ళకి మీ మీద ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళు మీతో ఉండ వాళ్ళకి మీతో ఉండడం హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం మీ పర్సన్కి. సో ఇప్పుడు ఎవరు దూరమైనా సరే వాళ్ళు కారణాల వల్ల దూరమైనట్టుగా కనిపిస్తుంది తప్ప ఇంటెన్షన్గా మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నట్టుగా కనిపించట్లేదు. ఎస్, కావాలని చేసుకొని ఉండొచ్చు, కానీ సిచ్యువేషన్స్ వల్ల, థర్డ్ పార్టీ వల్ల, ఫ్యామిలీ వల్ల, మీ ఇద్దరి మధ్య జరిగిన మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు జరిగి మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. కానీ మీరు మీ పర్సన్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ, బట్ ఇంకా మీ పర్సన్కి మీతో ఉండాలనే ఇంటెన్షన్, ఇంట్రెస్ట్ అనేది చాలా చాలా ఉంది. మీతో ఉంటే వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట, ప్రౌడ్గా అనిపిస్తుంది. సో మీతో ఉంటే వాళ్ళకి అన్నీ ఉన్నట్టుగా అనిపిస్తాయండి, హ్యాపీగా ఉంటుంది చెప్పాలంటే. సో రైట్ టైం కోసం చూస్తున్నారు, ఎప్పుడు టైం కుదురుతుందా మీ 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 వైపు స్టెప్ తీసుకోవడానికి, మీ లైఫ్లోకి రావడానికి ఎప్పుడు కుదురుతుందా అని ఆలోచిస్తున్నారు. కొంచెం ప్రాక్టికల్గా ఉన్నారు అండ్ మనీలో వాళ్ళకి ఇబ్బందులు ఉంటే కనుక మనీ మీద ఫోకస్గా ఉన్నారు. కొంతమందికి మనీ మైండెడ్ కూడా అయి ఉండొచ్చు, అంటే మనీ గురించి కొంచెం ఎక్కువగా ఆలోచించే వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మనీ సఫరింగ్లో ఉన్నారు కాబట్టి మనీ మీద ఫోకస్ కూడా పెట్టి ఉండొచ్చు కొంతమంది. కానీ మీ రిలేషన్ని మీ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కొత్త డైరెక్షన్లో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కొత్తగా ఆలోచిస్తున్నారు. స్టక్ అయిపోయారు, ఆగిపోయారు, మీతో నో కాంటాక్ట్లో ఉన్నారు, మీతో కాంటాక్ట్లో లేకపోవచ్చు, కానీ వాళ్ళు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ త్వరగా ఫాస్ట్గా వీలైతే ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల స్లోగా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఆలోచనలు, మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, మీతో ఉంటే ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో, దానివల్ల కూడా ఈ పర్సన్ కొన్ని చాలా రకరకాల ఆలోచనలు, ఆందోళన వల్ల ఈ పర్సన్ ఆగిపోయి ఉండొచ్చు. ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల, భయాల వల్ల, గందరగోళాల వల్ల, డౌట్ల వల్ల ఈ పర్సన్ ఆగిపోయి ఉండవచ్చు. కానీ ఈ పర్సన్కి మీతో ఉండాలి అనే కోరిక అయితే ఉంది. అది కూడా లైఫ్ టైం మీతో ఉండాలి, ఎంజాయ్ చేయాలి. సడన్గా యాక్షన్ తీ అంటే యాక్షన్ తీసుకొని మళ్ళీ మీతో అంటే మీ రిలేషన్ని కానీ మిమ్మల్ని కానీ సీరియస్గానే చూస్తున్నారు, కానీ ఒక సిల్లీ లాగా, ఒక టైం పాస్ లాగా మిమ్మల్ని చూసుకోవట్లేదు. ఇక్కడ మీ పర్సన్కి మీరు టైం పాస్ కాదు, ఇంపార్టెంట్ అయిన వ్యక్తే, ఇష్టమే. బట్ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి మీతో మళ్ళీ హ్యాపీగా గడపాలని ఉంది, హ్యాపీగా గడిపిన మూమెంట్స్ గుర్తొస్తున్నాయి. వీలైతే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగిన వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలని వీళ్ళకున్న ఫ్యామిలీ ఒప్పుకోకపోవచ్చు. అండ్ ఇంకోటి, మ్యారీడ్ వాళ్ళకు కూడా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుంది, మీతో ఉండాలనుంది, కానీ మీ మధ్య జరిగిన సంఘటన వల్ల వాళ్ళు ఆగిపోతూ ఉన్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా రావాలనుంది, బట్ సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోతూ ఉన్నారు. టోటల్లీ ఇక్కడ సిచ్యువేషన్ తప్ప మీ పర్సన్ది కాదు. ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసుకోలేక మీ పర్సన్ రాలేకపోతున్నారు. అది కూడా త్వరలోనే ఫేస్ చేసుకుంటారు. మనం నెక్స్ట్ యాక్షన్ కూడా చూసాం కాబట్టి నెక్స్ట్ యాక్షన్ కమ్యూనికేషన్ వేలో రావచ్చు. ఫస్ట్ అయితే వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. అంటే వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది లేకుండా, వాళ్ళు వాళ్ళు చిక్కుల్లో పడకుండా, నలుగురు చేత మాటలు పడించుకోకుండా ఫస్ట్ వాళ్ళు జాగ్రత్త పడతారు. అదర్వైజ్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకుంటారు. మీతో కలిసి ఫ్యూచర్లో ఫర్దర్గా హ్యాపీగా ఉండాలి, సరదాగా ఉండాలి, ఇలాంటి బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ ఊహించుకుంటూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు రానప్పుడేమో సాడ్ ఫీల్ అవుతారు, ఆలోచిస్తారు, ఆలోచిస్తున్నారు, ఏం చే అంటే మీ మీ మీరు లేకపోవడం వల్ల కొంచెం సాడ్ ఫీల్ అవుతున్నారు, కొంచెం కాదు చాలానే సాడ్ ఫీల్ అవుతున్నారు, కన్ఫ్యూజన్లో వేలో ఉన్నారు, ఎలా వెళ్ళాలి ఏంటి అని ఉన్నారు. వాళ్ళకి ఫీలింగ్స్ వస్తున్నాయి, రావాలని ఉంది, మీరు గుర్తొస్తున్నారు, బట్ అవన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు, చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా బాగా ఫీలింగ్స్ అనేవి ఇంకా ఎక్కువైనప్పుడు, అంటే మీ దగ్గరికి ఇంకా ఆ భయాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఏవైతే వాళ్ళని ఆపుతున్నాయో అవి కొంచెం పోయినప్పుడు ఆటోమేటిక్గా ఈ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారు. కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ స్టెప్ తీసుకోవాలో, ఎవరి వైపు అడిగేయాలో, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లే, కన్ఫ్యూజన్ వేలో ఉన్నారు. సో మిమ్మల్ని ఎక్కడా కూడా వదిలేయాలన్న థాట్లో లేరు, కాకపోతే అలా హోల్డ్లో పెట్టి ఉంచారు అంతే. సో ఇంకా మీతో ఫ్యూచర్ని కూడా చూస్తారు వీళ్ళు, వెళ్తే ఇలా సంతోషంగా ఉండాలి, వెళ్తే ఇలా ఆనందంగా ఉండాలి, ఇలా బిహేవ్ చేయాలి, నేను తనతో ఇంత హ్యాపీగా ఉండాలి, అంత హ్యాపీగా ఉండాలి అంటూ అనుకుంటున్నారు. ఇప్పుడైతే మీ పర్సన్ని మీ పర్సన్ అంతటా మీ పర్సన్ ఆగుతున్నారు, because వాళ్ళని కొన్ని కట్టి పడేస్తున్నాయి, అవి వాళ్ళు తెంచుకొని రాగలరు, కానీ వాళ్ళే ఆగుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు అంత ఫేస్ చేసే అంత టాలెంటెడ్ కాదు, అంటే ఫేస్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ఫేస్ చేయగలరేమో కానీ వాళ్ళు వాళ్ళని ఫేస్ చేయలేనేమోనని వాళ్ళకి వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకి నేను ఫేస్ చేయగలననే ధైర్యం వచ్చినప్పుడు డెఫినెట్లీ ఆ ధైర్యం కూడా వస్తుంది ఫర్దర్గా ఫ్యూచర్లో డెఫినెట్లీ వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ ఏవైతే ఆ సిచ్యువేషన్స్ ఉన్నాయో, మైండ్ సెట్ ఉందో వాళ్ళది, అవన్నీ కంట్రోల్ చేసుకొని సరిగా పెట్టుకొని మళ్ళీ మీతో ఫర్దర్గా ఫ్యూచర్లో బెస్ట్గా ఉంటారు. సో అవన్నీ కూడా ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవన్నీ తెంచుకొని మళ్ళీ ధైర్యంగా ముందడుగు వేస్తారు వాళ్ళు. సో నెక్స్ట్ స్టెప్ మనం చూసాము. వాళ్ళ నెక్స్ట్ స్టెప్ వచ్చి మీతో రీయూనియన్ ఉంటుంది. కాకపోతే కొంచెం స్లోగా ఉండి ఉండొచ్చండి. వాళ్ళు మీ రిలేషన్ని ఫస్ట్ అయితే మీ రిలేషన్ని వదులుకోరు. అండ్ సెకండ్ స్టెప్ వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, మీతో హ్యాపీగా ఉంటారు. ఇది మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా మీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా రీయూనియన్ ఉంది. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళ కూడా కమిట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఫస్ట్ అయితే మీతో అప్రోచ్ అయితే అవుతారు వాళ్ళు, మీతో అయితే బాగుంటారు. ఇవ్వడానికి బట్ ట్రై చేస్తారండి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ చేతుల్లో లేకపోవచ్చు, బట్ ట్రై చేస్తారు. ఎటు చూసుకున్నా కూడా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు అన్నదే కనిపిస్తుంది. చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఈ పర్సన్ చాలా స్లో అనమాట. ఫీలింగ్స్ అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయరు, మనసులోనే పెట్టుకుంటారు. వాళ్ళ ఫీలింగ్స్ ఇప్పుడు మీరు అంత ఇష్టం ఇంత ఇష్టం అనేది కూడా చెప్పరు అనమాట. అలా మనసులో హోల్డ్ చేసి పెట్టుకొని అలా సైలెంట్గా ఉంటారు. సో వాళ్ళు ఏదైనా వన్స్ వాళ్ళు డిసైడ్ అయ్యారు అంటే దాని నుంచి బయటికి త్వరగా రారు. ఇంక ఇగ్నోర్ చేయడం, మీరు ఏ నెంబర్ నుంచి చేసినా ఇగ్నోర్ చేయడం, కాల్ కట్ చేయడం, అవాయిడ్ చేయడం, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, మీ స్టేటస్లు గమనించడం కానీ మీకు రిప్లై ఇవ్వకపోవడం, ఈ విధంగా మిమ్మల్ని ఎక్కువగా అవాయిడ్ చేయడం, మీతో తక్కువ మాట్లాడడం, వీళ్ళతో కంప్లీట్గా అవాయిడ్ చేయడం because of situations. కరాఖండిగా ఇప్పుడు వద్దు అని డిసైడ్ అవ్వడం, కానీ మనసులో మీతో ఉండాలని ఉంటుంది. బట్ ఆ విషయం మీకు చెప్తే అయిపోతుంది కదా, బట్ అది కూడా చెప్పకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. అదే ఈ పర్సన్లో ఉన్న మైనస్ పాయింట్ మైనస్ పాయింట్. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ అండ్ సింగిల్ పేరెంట్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా. ఇది కొంతమందికి అండి, అందరికీ కాదు. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీరు మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని టెన్షన్ ఉంది వాళ్ళకి. మీరు వాళ్ళని ఎక్కడ పట్టించుకోలేదేమో, మీరు పట్టించుకోరేమో, మళ్ళీ మీ లైఫ్లో మీరు బిజీ అయిపోతారేమో, మీరు ఎక్కడ వాళ్ళని వదిలేస్తారో అని టెన్షన్తో కూడా వాళ్ళు వచ్చే వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీ దగ్గరికి. సో ఈ పర్సన్కి మీకు చాలా ఇయర్స్ నుంచి రిలేషన్ ఉన్న వాళ్ళ కూడా కనిపిస్తున్నారు. అంటే క్లాస్మేట్ కానీ చాలా ఇయర్స్ ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అనమాట. పది పదిహేను సంవత్సరాల రిలేషన్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది రీసెంట్ ఉన్నారు, కొంతమంది ఏమో చాలా ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? సో ఫర్దర్గా ఈ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, స్టెప్ అనేది తీసుకుంటారు. చాలామందికి ఈ ఆగస్ట్ ఎండింగ్లో అవుతుంది. లేట్ అయితే కనుక ఆగస్ట్ తర్వాత సెప్టెంబర్, అక్టోబర్. సో ఫాస్ట్గా అవ్వాలని మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటే మీ పర్సన్ ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చేస్ చేయడం ఆపేయండి, క్లారిటీ ఇవ్వండి, బస్ చేస్ చేయొద్దు. వాళ్ళకి ఏం క్లారిటీ లేదో ఆ క్లారిటీ ఇవ్వండి. మీరు వాళ్ళని కన్విన్స్ చేయాల్సినంత వరకు కన్విన్స్ చేయండి, అంతకంటే దిగొద్దు. అంతకంటే దిగితే ఏంటి అంటే వాళ్ళకి ఇంకా మీరు లేకపోతే గతి లేనట్టుగా, ఇంకా మీకు వాళ్ళు లేకపోతే మీకు గతి లేనట్టుగా, ఇంకా లేకపోతే వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఇంకా రెక్కలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో అలా కొంచెం మిమ్మల్ని ఏడిపిస్తారు కాబట్టి ఓవర్ చేజింగ్ వద్దు, జస్ట్ వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి, సరిపోయిద్ది. వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. ఫర్దర్గా వాళ్ళ డిసిషన్కి వాళ్ళని వదిలేయండి. వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళే అడిగేస్తారు. మీరు సెల్ఫ్ లవ్లో ఉంటే ఏంజల్స్ మిమ్మల్ని లవ్ లవ్ చేస్తారు. అంటే సెల్ఫ్ లవ్లో ఉంటే ఏంజల్స్ కూడా మీరు నచ్చుతారు. అండ్ మీ రిలేషన్ అనేది ఇంకా స్పీడప్ అవుతుంది అనమాట. ఇంకా ఫాస్ట్గా వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు సెల్ఫ్ లవ్ చేసుకుంటే. ఓకే, మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. అసలు ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుందా లేదా అనే టెన్షన్లో చాలామంది ఆ టెన్షన్లోనే ఉన్నారు. అసలు కమ్యూనికేషన్ వస్తుందా లేదా అనే టెన్షన్లో భయపడతా ఉన్నారు. అంటే కాల్ కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు. ఈ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ లేదండి. అసలు వీళ్ళు వస్తారా లేదా అనే క్లారిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్లారిటీ లేదు. మీకు ఫస్ట్ క్లారిటీ రావాలి, ఈ పర్సన్ వస్తారా లేదా అనే క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ కోసం చూస్తున్నారు, కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు, కాల్ ఆర్ మెసేజ్ కోసం చూస్తున్నారు. సో మీరు కూడా కాల్స్ కానీ మెసేజ్ కానీ ఈ పర్సన్కి వేరే నెంబర్తో చేయడం కానీ, మళ్ళీ ఈ పర్సన్తో కాంటాక్ట్ అవ్వాలి, ఈ పర్సన్కి కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలని మీరు అనుకొని ఉండొచ్చు. టోటల్గా ఏంటి అంటే ఈ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ రావాలి. ఫస్ట్ అయితే మీకు క్లారిటీ లేదు ఈ పర్సన్ ఏంటి అనేది. ఈ పర్సన్ కాల్ ఆర్ మెసేజ్ కోసం కూడా చూస్తున్నారు. చాలా హర్ట్ అయినట్టుగా కనిపిస్తుందండి. ఇక్కడ డెఫినెట్లీ థర్డ్ పార్టీ ఉంది. అంటే థర్డ్ పర్సన్ ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ, మ్యారీడ్ వాళ్ళైనా థర్డ్ పార్టీ ఉండడం కానీ, అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కాకుండా మీ పర్సన్ అదర్ పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని చెప్పిన వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం కానీ జరుగుతుండాలి. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, బాధ పెట్టారు. మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్గా ఉంటున్నారు. మీరు కూడా ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ చూపించే బిహేవియర్కి, అంటే మీ పర్సన్ అలా అలా రూడ్గా మాట్లాడేసరికి, అంత హార్ష్గా మీ పర్సన్ మీ మీకు మీతో బిహేవ్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు అనమాట. అంత ప్రేమగా ఉన్న పర్సన్ సడన్గా అలా బిహేవ్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. మరీ మీ పర్సన్ ప్రాక్టికల్గా ఎక్కువ ఆలోచిస్తున్నారు. దీనివల్ల మీరు ఏంటి అంటే బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, కొన్ని మాటలు అనుకొని ఉన్నారు. ఇంతకుముందు మీరు మీ పర్సన్కి మధ్య గొడవలు అయి ఉండాలి. ఇది చాలా ఈ రిలేషన్ ఏంటంటే మీ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు, వదులుకొని ఉండలేకపోతున్నారు. బట్ ఈ రిలేషన్లో ఉండాలన్నా కూడా మీ పర్సన్ వల్ల ఉండలేకపోతున్నారు. ఉండాలనుకుంటున్నారు బట్ ఈ పర్సన్ వల్ల ఉండలేకపోతున్నారు. ఎందుకంటే అంత టార్చర్గా ఉంది మీకు రిలేషన్. అంటే మీ పర్సన్ సైలెంట్గా ఉంటారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు. ఇక్కడ ఏజ్లో కొంతమందికి థర్టీ ఎబో, ఫార్టీ ఎబో కూడా, ఫిఫ్టీ ఎబో కూడా వాళ్ళు కూడా ఉన్నారు, ఎంగేజ్ వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది ఎల్డర్ ఏజ్, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు, ఎప్పటి నుంచో తెలిసిన వారు, ఒకే దగ్గర ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయ్యుండొచ్చు. చాలా ఫిజికల్ కనెక్షన్ ఉందండి. ఆల్రెడీ మీకు ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది ఇక్కడ ఉన్న వాళ్ళకి. కొంతమందికి అయితే ఫిజికల్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి స్ట్రాంగ్గా, బట్ చెప్పుకోపోవచ్చు కానీ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. బట్ కొంతమందికి రిలేషన్లో కూడా ఆల్రెడీ ఉన్నారు. మీకైతే ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది, ఆలోచిస్తున్నారు, స్టక్లో ఉన్నారు. ఈ పర్సన్ చాలా మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట. చాలా సైలెంట్గా ఉంటారండి, అది మీకు నచ్చదు. మీరేంటంటే చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కొంతమంది అయితే ఏడుస్తున్నారు కూడా, కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. కొంతమంది ఏమో ఓవర్ థింక్ చేస్తున్నారు, కొంతమంది ఏమో ఎమోషనల్గా ఏడుస్తున్నారు, ఎమోషనల్గా డల్ అయిపోతున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. కానీ డిప్రె డిప్రెషన్లోకి అనేది వెళ్ళొద్దు, ఎందుకంటే మీ పర్సన్ చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు. అంటే రావాలని ఇంటెన్షన్ వాళ్ళకి ఉంది. ప్రస్తుతానికి మీరు చాలా గ్రాంటెడ్గా తీ వాళ్ళు మరీ నన్ను గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, నా పర్సన్ మరీ నన్ను పట్టించుకోకుండా ఇబ్బంది పెడుతున్నారని మీకు బాధగా ఉంది. బట్ వాళ్ళు పట్టించుకుంటారండి. నైట్ నిద్రపోయే ముందు కూడా ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు. మీ పర్సన్ని మీరు చాలా బాగా చూసుకున్నారు, కేరింగ్గా చూసుకున్నారు, బాగా చూసుకున్నారు, ప్రేమగా చూసుకున్నారు. మీ ప్రేమలో ఎలాంటి తప్పు లేదు, మీ పర్సన్ బిహేవియరే తప్పు. వాళ్ళకి ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని ఇప్పుడు చూపించట్లేదు. బట్ ఫ్యూచర్లో వాళ్ళు ఆ ప్రేమను అనేది చూపిస్తారు. సో మీకు టెన్షన్ అవసరం లేదు. అండ్ రెస్ట్ తీసుకోండి, అండ్ కొంచెము కోపం తగ్గించుకోండి. వాళ్ళతో కనెక్ట్ అయినప్పుడు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. నెమ్మదిగా మాట్లాడుకోవడం వల్ల క్లారిటీ వస్తుంది. క్లారిటీగా మాట్లాడుకోండి. అండ్ డిప్రెషన్ వద్దు, బాధ వద్దు, ఓవర్ థింక్ వద్దు. ఓవర్ థింక్ చేసి హెడేక్ తెచ్చుకుంటున్నారు. డ్రీమ్స్ వస్తూ కూడా ఉన్నాయి మీకు మీ పర్సన్ గురించి. ఓవర్ థింక్ చేస్తున్నారు, ఓవర్ థింక్ వద్దు. కన్ఫ్యూజన్ ఉంది, అసలు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదని భయం ఉంది. కానీ ఈ రిలేషన్ని వర్కౌట్ చేయాలని ఇంట్రెస్ట్ మాత్రం మీకుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ రిలేషన్ని వదలకూడదు అనుకుంటున్నారు. సో పెళ్లి చూపులు అయిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. రీసెంట్ మ్యారేజ్ కూడా అయ్యి ఉండొచ్చు, చాలా ఇయర్స్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. సో మీరు ఈ రిలేషన్ని వదులుకోవాలని లేరు, బాగా కనెక్ట్ అయిపోయారు. సో చూస్తానండి మీకు రీయూనియన్ అండ్ మీ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేసి. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో future and reunion. So reunion ఉంది, ఫ్యూచర్లో మీరు మళ్ళీ కలిసే ఛాన్స్ ఉంది, కలుస్తారు. వే కొంచెం వెయిట్ చేయండి, అవుతుంది. న్యూ బిగినింగ్ ఉంది, అంటే మీ పర్సన్తో మళ్ళీ మీరు హ్యాపీగా, రొమాంటిక్గా, ఎమోషనల్గా దగ్గర అవుతున్నారు. సో బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. సో మీకు ఇచ్చే క్లారిటీ ఏంటంటే మళ్ళీ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్తో ఇప్పుడు సరిగా బాగోలేకపోతే ఫ్యూచర్లో బాగుంటారు, ఎమోషనల్గా రొమాంటిక్గా ఉంటారు. మళ్ళీ న్యూ బిగినింగ్స్ ఉన్నాయి, మళ్ళీ ప్యూర్గా మళ్ళీ కొత్తగా మీ రిలేషన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ ప్రేమగా ఉంటారు, మళ్ళీ రొమాన్స్ ఉంది. ఇలాగే మీ రిలేషన్ మళ్ళీ ఫర్దర్గా కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్. అండ్ ఇది ఎంతమందికి వర్తిస్తుందో మనకి తెలియదు కాబట్టి ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయితే వాళ్ళకి వర్తిస్తుంది. సో ఎవరికి రెజొనేట్ అయితే అది తీసుకోండి. అండ్ ఫైనల్గా రిజల్ట్ కూడా ఏంటి అంటే ఇది జనరల్ రీడింగ్ కదా, సో మీకు కూడా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే అండ్ కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, మీరు కూడా చాలా సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉండాలి, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.